స్లాబ్ కింద కట్టుకున్నా అంటే కింద మనం కింద మనం పుట్టింగులు తీసి కట్టుకున్నా, అదేవిధంగా స్లాబ్ పైన కట్టుకున్నా సరే అసలు ఏ విధంగా కట్టుకుంటే బాగుంటుంది అన్నది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఒక పది ఇంటూ పది రూమ్ ఏ విధంగా కట్టుకోవాలి చాలామందికి అయితే అవగాహన ఉండదండి. వారి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. పది ఇంటూ పది రూము ప్లానింగ్ ఏ విధంగా కట్టుకుంటే బాగుంటుంది అన్నది నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక ఇది పది ఇంటూ పది రూము. కొత్తగా బిల్డింగ్ కట్టించుకునే ముందు ఓనర్స్ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటన్నది నేను చెప్తాను చూడండి. ముందుగా మనకి ఈ పది ఇంటూ పది ఒక రూమ్కి ఎన్ని గజాలు వస్తుంది అది అవగాహన ఉండదు అనమాట. ముందుగా మనకి ఈ పది ఇంటూ పది రూమ్కి వచ్చేటప్పటికి మనం గజాల్లో చూసుకుంటే పదకొండు గజాలు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. తర్వాత స్లాబ్ ఏరియా, ఇది మొత్తానికి కూడా మన స్లాబ్ ఏరియా ఎంత వస్తుంది అన్నది మనకు ముందుగా తెలియాలన్నమాట. ఈ స్లాబ్ ఏరియా వచ్చేటప్పుడు ఒక వంద అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది ఈ పది ఇంటూ పది రూమ్కి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక బిల్డింగ్కి పిల్లర్స్ వచ్చేటప్పటికి నాలుగు పిల్లర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఒక పది ఇంటూ పది రూమ్కి ఒక నాలుగు పిల్లర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట అండి. అసలు మనం ఈ నాలుగు పిల్లర్స్ తోటి ఒక రూమ్ కట్టించుకునేటప్పుడు అసలు గుమ్మాలు ఎన్ని పెట్టుకోవాలి, కిటికీలు ఎన్ని పెట్టుకోవాలి అన్నది నేను అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. గుమ్మాలు కిటికీలు ఎన్ని ఎన్ని అని అంటున్నానంటే కనుక చాలామంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతున్నారు అనమాట. ఒక గుమ్మం అదేవిధంగా దీని పక్కన ఒక కిటికీ పెట్టేసి వదిలేస్తున్నారు. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో మనం పెట్టకూడదండి. మనకి నైంటీ నైన్ పర్సెంట్ కూడా మనం దీనికి వచ్చినప్పుడు రెండు గుమ్మాలు అన్నది పెట్టుకోవాలి. ఒకటి మనకి ఇది తూర్పు అనుకోండి, తూర్పు గుమ్మం ఒకటి, అదేవిధంగా ఉత్తర గుమ్మం ఒకటి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు గుమ్మాలు ఉంటే మాత్రం చాలా మంచిది అనమాట అండి. లేదంటే కనుక కొద్దిగా మనకు ప్లేస్ లేకపోతే తప్పదు, కానీ ఉంటే కనుక రెండు గుమ్మాలు పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. కంపల్సరీ రెండు గుమ్మాలు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ చుట్టుపక్కల ప్లేస్ ఉండదు, అటువంటిప్పుడు మనం ఒక గుమ్మమే పెట్టగలం, ఇంకా అంతకుమించి మనం ఏం చేయలేం. ఒకవేళ మీకు అవకాశం ఉందనుకోండి రెండు గుమ్మాలు పెట్టడానికి అయితే ట్రై చేయండి. తర్వాత కూడా మీరు రెండు కిటికీలు పెట్టడానికి ట్రై చేయండి. ఒకవేళ మనకు ప్లేస్ ఉందనుకోండి రెండు గుమ్మాలు, అదేవిధంగా ఈ గుమ్మం పక్కన ఒక కిటికీ, ఈ ఇక్కడ ఉత్తర గుమ్మం పెడతాం కదండి, ఆ ఉత్తర గుమ్మం పక్కన ఒక కిటికీ, ఆ విధంగా రెండు కిటికీలు వచ్చేలాగా ప్లాన్ చేయండి. ఈ పది ఇంటూ పది రూమ్ కట్టుకున్నప్పుడు అలా కట్టుకుంటే చాలా మంచిది అనమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక కబోర్డ్స్ వచ్చినప్పుడు రెండు పెట్టుకోండి. మెయిన్ కబోర్డ్ ఒకటి, ఈశాన్య మూల దేవుడి కబోర్డ్ ఒకటి, ఆ విధంగా రెండు కబోర్డులు వచ్చేలాగా ఈ పది ఇంటూ పది రూమ్కి ప్లానింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం పది ఇంటూ పది రూమ్ కట్టుకున్నప్పుడు మనం కరెక్ట్గా కట్టుకున్నాం అనుకోండి, ఆ రూమ్ అనేది చాలా అందంగా రావడం అయితే జరుగుతుంది. ఒక గుమ్మం ఒక కిటికీ అయితే కనుక మనకు బాగోదు. అదేవిధంగా రెండు గుమ్మాలు రెండు కిటికీలు ఉన్నాయనుకోండి చూడడానికి చాలా బాగుంటుంది, వాస్తు ప్రకారం కూడా మంచిది అనమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పిల్లర్స్ వచ్చేటప్పటికి ఈ పిల్లర్స్ వచ్చేటప్పటికి తొమ్మిది తొమ్మిది పిల్లర్స్ వేసుకోండి సరిపోతుంది. ఏంటంటే తొమ్మిది తొమ్మిది పిల్లర్స్ అంటే కరెక్ట్గా మనకు బెడ్ సైజ్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ పిల్లర్స్ తొమ్మిది తొమ్మిది పిల్లర్స్ అనేవి నాలుగు వేసుకోండి సరిపోతుంది. బియ్యంలో వచ్చేటప్పటికి ఒక అడుగు బియ్యం అన్నది వేసుకోండి. లేదనుకోండి మనకి బడ్జెట్ తక్కువ అయితే కనుక తొమ్మిది తొమ్మిది బియ్యం కూడా తొమ్మిది అంగుళాల బియ్యం అన్నది వేసేసుకోండి సరిపోతుంది. ఈ విధంగా మనకి పది ఇంటూ పది రూమ్ అన్నది కట్టుకోండి. ఈ విధంగా మనకి రూమ్ అన్నది పది ఇంటూ పది కట్టుకున్నారంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, మనకి పది ఇంటూ పది రూమ్ వచ్చేటప్పటికి గజాల్లో చూసుకుంటే పదకొండు రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి వంద అడుగులు, మనకి పిల్లర్స్ వచ్చేటప్పటికి నాలుగు, గుమ్మాలు రెండు పెట్టుకోండి, కిటికీలు రెండు పెట్టుకోండి, కబోర్డులు రెండు పెట్టుకోండి. మీకు ప్లేస్ ఉంటాయి. ఒకవేళ ప్లేస్ లేకపోతే మాత్రం ఒక గుమ్మం ఒక కిటికీ అన్నది పెట్టుకుని మీరు కట్టేసుకోండి. ఈ విధంగా అయితే పది ఇంటూ పది రూమ్ కట్టుకుంటే బాగుంటుందండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.